ఇటీవల దివంగతులైన ముగ్గురు జర్నలిస్టులకు తిరుపతి ప్రెస్ క్లబ్ కమిటీ ఆధ్వర్యంలో సంతాప సభ నిర్వహించి నివాళులర్పించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆదివారం ఉదయం ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఆర్ మురళి, కార్యదర్శి బాలచంద్రాల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సంతాప సభలో ఇటీవల దివంగతులైన ముగ్గురు జర్నలిస్టుల చిత్రపటాలకు పుష్పాంజలి ఘటించి నివాళులర్పించి ప్రెస్ క్లబ్ సభ్యులందరూ తమ ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు. ప్రెస్ క్లబ్ సభ్యులైన ముగ్గురు సీనియర్ జర్నలిస్టులను ఈ మధ్యకాలంలో కోల్పోవడం బాధాకరమని సీనియర్ జర్నలిస్టులు C R Naidu, Parandhamaiah, video journalist Om Prakash పరమపదించి మన మధ్య నుంచి దూరం అవడం పట్ల విచారం వ్యక్తం చేశారు. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఈ సందర్భంగా వారితో గల జ్ఞాపకాలను పంచుకున్నారు.
వయసుతో సంబంధం లేకుండా వార్తలు అంటే వృద్ధాప్యం మీద పడ్డా కూడా రాయడం అనే ఒక ఆకాంక్ష ఆయనలో ఎప్పటికీ చనిపోలేదు. ఆయన మరణంతోనే అది ఆగింది. అప్పటి వరకు కూడా ఆయన జర్నలిజం పట్ల, రాయడం పట్ల ఉన్న ఆసక్తి చాలామంది యువతకు ఆదర్శనీయం. అట్లాగే ఇక మరో ఇద్దరు పాత్రికేయ మిత్రులు చాలా బాధాకరం. ఒకటి పరంధాం, ఆ తర్వాత ఓం ప్రకాష్. వీరిద్దరు కూడా ఇక్కడున్న చాలామందికి ఆత్మీయులే. పరంధాం వార్తలో మాతో పాటు కెరీర్ ప్రారంభించాడు. మేము ఒక టీమ్గా ఉన్నాం వాస్తవంగా. పరంధాము, నేను, కొంతమంది అంతా కూడా. చాలా చురుకైన వ్యక్తి. అప్పట్లో వార్తలో యూనివర్సిటీ వార్తలు, వెటర్నరీ, కొన్ని యూనివర్సిటీ వార్తలు అంతా కూడా కవర్ చేసేవాడు. మాస్టారు మాస్టర్ అందరినీ అందరినీ మాస్టార్ని పలకరిస్తాడు. అతని ఒక వాడుక పదం, ఏ మాస్టర్ ఎలా ఉన్నావు అంటాడు. అసలు ఆ మాట ఎంతో ఆప్యాయంగా అనిపిస్తుంది మనకు. ఫోన్ ఎత్తుకుంటానే మాస్టారు ఏం చేస్తున్నావు అంటాడు. అది చాలా అనిపిస్తుంది. ఆ మాస్టారు అనే వర్డ్ మనకు చాలా ఆనందం కలిగిస్తుంది. అతను మీలో చాలామంది తెలిసే ఉంటుంది, ఒక రెండు మూడేళ్లుగా రీనల్ ఫెయిల్యూర్ అంటే కిడ్నీ సమస్యలతో బాధపడుతూ ఉన్నాడు. మధ్యలో మాకు కూడా చాలా ఆలస్యంగా తెలిసింది తనకి కిడ్నీ సమస్య ఉందని. నాకు చెంచయ్య ఒకరోజు ఒక ఒకటిన్నర రెండు నెలల ముందు చెంచయ్య దగ్గర బంధువు పరంధాంకి చెంచయ్య ఫోన్ చేసి చెప్పాడు. అప్పటి వరకు నాకు సమస్య తెలియదు, షాక్ అయినా నేను. అప్పుడు అయితే ఆశ్చర్యంగా ఏంటంటే చాలా బాగా మాట్లాడినాడు ఫోన్లో, చాలా చాలా బాగా మాట్లాడాడు. అది అతనికి కొద్దిగా ఆరోగ్యం క్షీణించి ఆ తర్వాత డయాలసిస్ విషయంలో కూడా రెండు మూడు సార్లు నేను బాలు డిబిఆర్ హాస్పిటల్లో, ఒకసారి నానానగర్ హాస్పిటల్లో దగ్గర డయాలసిస్ ఇప్పించాం. అలా చెంచయ్య కూడా పక్కనే ఉన్నాడు. ఫోన్లో మాతో చాలా బాగా మాట్లాడాడు. ఓం ప్రకాష్ సంగతి కూడా మీకు తెలిసిందే. అతను కూడా అతనికి ఏంటంటే బోన్ క్యాన్సర్, అతను చాలా ఫైట్ చేశాడు దాంతో, కానీ ఆరోగ్యంగా ఉన్నాడు. ఒకటే గొప్ప అంటే చాలా ట్విస్ట్ ఏంటంటే ఒకటి నెల నెలన్నర ముందు వరకు ఈ పరంధాము ఓం ప్రకాష్ ఇద్దరు కూడా నాతో ఒకసారి ఫోన్లో మాట్లాడుతూ ప్రాణానికి ఏం ఇబ్బంది లేదనా, ఏం ఏం ఇబ్బంది ఏం లేదనా, ఇది కోలుకునేస్తాను ఇబ్బంది లేదనా అని కామన్గా చెప్పిన లైన్ ఇది.
అలా అన్న ముప్పై నలభై రోజులకే ఇద్దరు కూడా చనిపోయినారు. ఏదైనా అత్యంత బాధాకరం. మొదట ఒక్కసారి మనం అందరూ నివాళులు అర్పిస్తాం, ఆ తర్వాత ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం.
వేరే వృత్తులు ఏం చేపట్టకుండా జర్నలిజమే వృత్తిగా చేసుకుని బతికిన మనిషి. ఆ మా తరానికి ఆ తరానికి ఒక మంచి వారధిగా దేవరాజన్ గారు ఉండేవారు. ఆ పెద్ద తరం అంతా ఏంటంటే కొత్తగా వచ్చిన వాళ్ళతో పెద్దగా మూవ్ అయ్యేవాడు కాదు. అయితే దేవరాజన్ గారు ఎట్లంటే ఒక వారధిగా ఉండేవాడు. హిందూ దేవరాజన్ గారు మాతో సరదాగా మాట్లాడుతూ, వారితో మాట్లాడుతూ ఒక ఒక స్నేహ వారధిగా ఏర్పడ్డారు. అంటే ఆ ఆ నేను వార్తలో చేరినప్పుడు బ్యూరో ఇన్ఛార్జిగా వచ్చారు. వార్తలో సబ్ ఎడిటర్గా చేరినప్పుడు బ్యూరో ఇన్ఛార్జిగా సిఆర్ నాయుడు గారు వచ్చారు ఇక్కడ ముప్పై ఏళ్ళ క్రితం. బాగా పనిచేసేవాడు, కష్టపడి. చెన్నైకి.